కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు వ్యతిరేకంగా ఏలూరులో వామపక్షాల నిరసన చేపట్టాయి. అమిత్ షా గో బ్యాక్ నినాదంతో వామపక్షాల నేతలు, శ్రేణులు ఆందోళన చేపట్టారు. అంబేద్కర్ను అవమానించిన అమిత్ షాను కేంద్ర మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని వారు డిమాండ్ చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానిస్తూ పార్లమెంటులో వ్యాఖ్యలు చేసిన హోంమంత్రి అమిత్ షా విజయవాడ పర్యటనను వామపక్షాలు వ్యతిరేకించాయి. ఏలూరులోని సిపిఎం, సిపిఐ, న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో అమిత్ షా గో బ్యాక్ అంటూ నిరసన కార్యక్రమం నిర్వహించారు. భారత రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం అని లెఫ్ట్ పార్టీల నేతలు నినాదాలు చేశారు. అమిత్ షా క్షమాపణ చెప్పి కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేయాలని లెఫ్ట్ పార్టీల నేతలు రవి, వెంకట్రావు, శ్రీమన్నారాయణ, శ్రీనివాస్ డిమాండ్ చేశారు. అంబేద్కర్పై అమిత్ షా అహంకారపూరితంగా, అవమానకరంగా చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. దేశానికి మనువాద, మతోన్మాద భావజాలం ప్రమాదకరంగా మారిందన్నారు. దీనికి వ్యతిరేకంగా ప్రజల్లో చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉందన్నారు. దేశంలో దళితులు, గిరిజనులు, మహిళలు, మైనార్టీలపై దుర్మార్గంగా దాడులు, అవమానాలు జరుగుతున్నా ప్రధాని మోదీ మాత్రం మాట్లాడడం లేదన్నారు. అంబేద్కర్ను అవమానించిన అమిత్ షానే మోదీ వెనుకేసుకుని రావడం దుర్మార్గం అన్నారు. ఈ తరహా ధోరణులు, పెత్తందారీ పోకడలు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని వామపక్షాలు మండిపడ్డారు. భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం అందరిపై ఉందన్నారు. లౌకిక తత్వాన్ని, మత సామరస్యాన్ని, రాజ్యాంగ విలువలను పరిరక్షించేందుకు పోరాటమే మార్గమన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, విభజన చట్టం హామీలు అమలు చేయని కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు రాష్ట్రంలో పర్యటించే నైతిక అర్హత లేదని లెఫ్ట్ పార్టీల నేతలు దుయ్యబట్టారు. రాష్ట్రానికి ద్రోహం చేసిన వారికి తెలుగుదేశం, జనసేన పార్టీలు ఎర్రతివాచీ పరచడం ప్రజలను మోసం చేయడమే అని చెప్పారు.
శాఖ మంత్రిగా ఆయన దేశంలో ఎక్కడైనా పర్యటించే అధికారం, హక్కు ఆయనకున్నాయి. అయినా మేము కాదనేది ఎందుకంటే ఆయన దేని సాక్షిగా ప్రమాణం చేశాడో, మన భారత రాజ్యాంగం నూట నలభై ఐదు కోట్ల మందిని నిర్దేశించిన రాజ్యాంగం, ఆ రాజ్యాంగాన్ని అవమానించేలాగా, ఆ రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ను అవమానించేలాగా, హీనపరిచేలాగా నిండు పార్లమెంటు సభలో అవమానించాడు. అలాంటి రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ను అవమానించినటువంటి అమిత్ షా ఈ రాష్ట్రానికి వచ్చేటువంటి హక్కు, అధికారం ఎట్టి పరిస్థితుల్లో లేవు. అలాగే ఈ రాష్ట్రానికి వస్తారు, ప్రత్యేక హోదా గురించి మాట్లాడరు, విశాఖ ఉక్కు ప్రైవేట్ ప్రైవేటీకరణ చేయమని చెప్పరు, పోలవరం నిర్వాసితులకు ప్యాకేజ్ ఇస్తామని చెప్పరు, కడప ఉక్కు ఫ్యాక్టరీ గురించి మాట్లాడరు. ఈ రకంగా రాష్ట్ర ప్రయోజనాల గురించి కూడా మాట్లాడినటువంటి వీళ్ళకి ఇక్కడ రావడం అనేది ఖర్చు దండగా.
కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆంధ్ర పర్యటనకు వస్తున్నటువంటి నేపథ్యంలో రావద్దు రావద్దు అమిత్ షా ఆంధ్రాలో అడుగు పెట్టొద్దు అనేటటువంటి నినాదంతో నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. ప్రజాస్వామ్యంలో కొన్ని రాజ్యాంగ హక్కులు ఉన్నాయి. ఆ రాజ్యాంగ హక్కులు కల్పించి ఆ రాజ్యాంగ హక్కులను రాసించిన రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి పార్లమెంటు సభ్యులు సాక్షిగా హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలు చేశారు. ఇది చట్టరీత్యా నేరం, ఇది అప్రజాస్వామికం. కనుక రాజ్యాంగబద్ధంగా అమిత్ షాని అమిత్ షా మీద కేసు పెట్టవలసిన బాధ్యత ప్రభుత్వ యంత్రాంగం మీద ఉంటుంది, కేంద్రం మీద ఉంటుంది. అటువంటి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ని, రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని హేళన చేసి మాట్లాడేటటువంటి అమిత్ షా ఆ సీట్లో కూర్చునేటటువంటి హక్కు కూడా లేదు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆంధ్ర పర్యటనకు వస్తున్నటువంటి నేపథ్యం.